ఏదైనా ప్రొఫెషన్‌లో మనం ఎంటర్ అయ్యామంటే సో, సాటిస్ఫై అయ్యాం అంటే దానికి మనం న్యాయం చేసామా లేదా అని ఒక డౌట్ అయితే ఉంటుంది. సో, మీరు ఏమనుకుంటున్నారు?
నేను కంప్లీట్ డైరెక్టర్ డిపెండ్ అండి. Directors artist.
<laughs>
ఎందుకంటే డైరెక్టర్ సార్ ఇప్పుడు ఒక కథ క్రియేట్ చేసి, దాంట్లో ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసి, దాన్ని ఒక స్కేల్, ఒక గ్రాఫ్, ఒక బోర్డర్ అంటూ ఉంటుంది.
హ్మ్.
ఆ క్యారెక్టర్ జస్టిఫికేషన్ అంటూ ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని మనం ఫుల్ఫిల్ చేయగలిగితే మనం సక్సెస్.
హ్మ్.
అందుకే మనం ఎలా బిహేవ్ చేసినా, ఏం చేసినా అన్నీ పక్కన పెట్టేసి, నేను ఫస్ట్ అయితే ఆ క్యారెక్టర్ ఏంటన్నది డైరెక్టర్ గారు ఎలా చెప్తే అలాగా నేను బిహేవ్ చేస్తా.
హ్మ్. ఓకే.
క్యారెక్టర్లోనే ఉంటా.
సో, కంప్లీట్‌గా డైరెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది అంటారు.
Exactly.
సో, డైరెక్టర్ ఎలా మౌల్డ్ చేసుకుంటే అలాగా.
100%. Exactly. I'm depended the director.
okay. Okay. So, ఇన్ని సినిమాలు చేసేటువంటి Surya గారు అసలు కెరీర్ ఎక్కడ స్టార్ట్ చేశారు ఏంటి?
Yeah!
మా అందరికి తెలుసు సై అని చెప్పి.
<laughs> ఆ!
క్రిస్పీగా షార్ట్‌గా చెప్పేసేయండి.
కెరియర్ ఎక్కడో రాజమండ్రిలో స్టార్ట్ చేశానండి.
<laughs> ఓకే.
ఇక్కడ హైదరాబాద్‌లో తేలా కంటిన్యూ the journey Hyderabad.
ఆ! హ్మ్.
సో, మంచి మంచి ప్రాజెక్ట్స్ అంటే అది రావడం చెప్పాను కదా!
యాహ్! చాలా అదృష్టం అనే చెప్పాలి.
God's gift. And Aa Naluguru first introducing Rajamouli sir, my గురువు గారు.
హ్మ్. అవును.
సై, ఆ నలుగురు, జై చిరంజీవ, కంత్రి, ఉల్లాసంగా ఉత్సాహంగా, హనుమంతు, ఇలా బాహుబలి ఈ విధంగా.
హ్మ్. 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 యాహ్! సో బ్యాడ్ ఉల్లాసంగా ఉత్సాహంగా హీరో చనిపోవడం జరిగింది.
అవును. సో, యశోద్ సాగర్.
Yeah! Yeah! Yeah!
Yasho Sagar.
So, ఎలా ఫీల్ అయ్యారు ఆ టైమ్‌లో అండ్ ఎలా ఉండేది ర్యాపో మీకు తనతో?
రియల్లీ నిజంగా చాలా మంచి ఫ్రెండ్ తను.
ఓకే.
అసలు ఏ అలవాట్లు లేవు. డ్రింక్స్ కానీ, స్మోక్ కానీ, ఎవ్రీథింగ్ ఏ అలవాట్లు లేవు.
హ్మ్.
Very nice person.
అవును.
Really heartful person.
హ్మ్.
చాలా మంచి పర్సన్. చాలా బాధ కలిగింది. చాలా ఫీల్ అయింది. ఎందుకంటే తర్వాత కూడా కంటిన్యూ తను ప్రొడక్షన్ స్టార్ట్ చేసి movies continue startup next next లెవెల్లో ఉండగా ఈ యాక్సిడెంట్ జరగడం చాలా అంటే వాళ్ళ parents కూడా ఒకే ఒక్కగాని అబ్బాయి, ఒకే అబ్బాయి.
హ్మ్. హ్మ్. అవును. Very that too very young stage. హ్మ్. అవును. అవును.
సో వాళ్ళ పెయిన్ ఎంత ఉంటుంది, ఎదిగిన కొడుకు హీరో అయ్యి స్టార్డమ్లో ఉండి అంత బాగా ప్రూవ్ చేసుకుని నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్న టైంలో ఇలాంటివి జరగడం అన్నది చాలా బాధగా అనిపిస్తుంది.
హ్మ్. <chuckles> Yeah! So sad to hear and sad news అని చెప్పాలి.
Yeah! Yeah!
So, coming to you. So, Sye movie గురించి చెప్పండి. రాజమౌళి గారితో మీరు చేశారు. సో, ప్రెజెంట్ ఉన్న యాక్టర్స్ అందరికీ కూడా తనతో వర్క్ చేయడం అనేది ఒక కలనే చెప్పాలి రాజమౌళి గారితో.
<laughs> Exactly. Yes.
So, అలాంటిది మీకు తనే ఆడిషన్స్ తీసుకొని మరీ మీరు సెలెక్ట్ చేసుకోవడం అంటే చిన్న విషయం కాదు కదా!
Great.
So, please share that experience with Rajamouli గారు.
లేదండి. నిజంగా అప్పుడు సింహాద్రి ముందు నేను రాజమండ్రిలో నాగదేవి థియేటర్ అని, ఆ థియేటర్లో చూసినప్పుడు I'm so excited.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇంటర్వెల్కి మ్యాక్సిమం అందరూ బయటకు వెళ్ళిపోతారు థియేటర్ నుంచి, అంటే ఒక హాఫ్ అన్ అవర్, ఒక 20 మినిట్స్ రిలీఫ్ కోసం.
హ్మ్. అవును. అవును.
సో సింహాద్రి సినిమా నిజంగా
హ్మ్.
ఎలా ఉందంటే ఆ ముందు బ్రేక్ ఎవరు భూమిక గారు ఒక రౌడీని కొట్టి ఎన్టీఆర్ అన్నని పొడి చేస్తుంది.
క్లైమాక్స్.
అప్పుడు దాకా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్న భూమిక ఎన్టీఆర్ అన్నని పొడి చేస్తే అసలు ఎంత అంటే ఎవరు డైజెస్ట్ చేసుకోలేకపోయారు అసలు. అరే ఏంటిది, what next, అసలు ఇలా పొడి చేయడం ఏంటన్నది ఎవరికి అర్థం కాలేదు అసలు. ఆ డైలమాలో నేను కూడా ఉన్నా. నేను అసలు నెక్స్ట్ ఇంటర్వెల్ బ్లాక్ అసలు ఎవరు వెళ్ళేది లేదు.
<chuckles>
అక్కడక్కడ మంది పీపుల్ లెగ్స్ బయటికి వెళ్ళారు.
ఓకే.
నేను అది చాలా నోటీస్ చేశా. నాకు ఆ ఎక్సైట్మెంట్ నెక్స్ట్ సై సినిమా ఇలా చేస్తున్నారు రాజమౌళి సార్ అంటే నేను అంటే వేరే ఒక ప్రాజెక్ట్లో వచ్చి సార్ని కలవడం జరిగింది. సార్ ఆ క్యారెక్టర్కి సెలెక్ట్ చేశారు.
Okay.
నిజంగా అంటే దేవుడికి ఎప్పుడు నేను thanks చెప్తా, ఎందుకంటే అలాంటి మంచి గురువుని నాకు ఇచ్చినందుకు, నేను వచ్చి రాజమౌళి సార్ చేతిలో పడినందుకు.
He is one of the best directors in the world అనే చెప్పాలి ఇప్పుడు.
yeah యా 100%.
<chuckles>
ఎందుకంటే డెడికేషన్, Sincerity, Honesty, ఆయన పడే కష్టం, పెయిన్, ఎప్పుడు సినిమా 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 అదే ఆ ట్రాన్స్లోనే ఉంటారు తప్ప అదర్ అలిగేషన్స్ కానీ ఏమి ఉండవు.
ఆ! true. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఇది షార్ట్ అయిపోయింది, నెక్స్ట్ షార్ట్ ఏ రేంజ్, నెక్స్ట్ ఏది, నెక్స్ట్ ఎలా, అలాగ మొత్తం అంతా బిల్డ్ చేసి ఆ ఫీల్తోనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఆర్టిస్ట్ కూడా ఇంజెక్ట్ చేస్తారు, క్యారెక్టర్ ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి చాలా ఇంజెక్ట్ చేస్తారు.
క్యారెక్టర్‌ని. యాహ్! సో, మీ క్యారెక్టర్ అయితే కంప్లీట్‌లీ డిఫరెంట్ గదా!
యా యా <laughs> పింగులూరు పంగనామాలు సింపుల్గా ఉంటుందని Ping Pong అని పిలుస్తారని చెప్పి, సింపుల్గా ఉంటుందని Ping Pong అని పిలుస్తారని అందులోనే జస్ట్ ఆ మూవీలో కూడా జస్టిఫికేషన్ ఉంటుంది.
చాలా ఫంకీగా. <chuckles> ఆ ఫుల్ నేమ్ ఏంటి? బెంగుళూరి పంగనామం. యాహ్! పోలీస్ ఎవరో అడిగితే హ్మ్. ఆ! ఉంటుంది. పోలీస్ ఎవరో మిమ్మల్ని పనిష్మెంట్ చేస్తుంటే <chuckles> సూపర్బ్.
యా సమీర్ అన్న. <laughs> యా
సో, చెప్పండి ఆ ఎక్స్‌పీరియన్స్ రగ్బీ గేమ్ ఆడుతున్నప్పుడు.
రగ్బీ గేమ్ అనేది ఎవరికి తెలియదు అసలు.
తెలీదా? ఆ తర్వాతే అందరికి తెలిసింది కూడా యూజువల్లీ.
సో ఎగ్జాక్ట్లీ ఆ గేమ్ని తీసుకొచ్చి మేము మమ్మల్ని అందరినీ ప్రాక్టీస్ చేయించి మోటివేట్ చేసి క్యారెక్టర్స్ ఇలా ఉంటాయి, ఇలా పాస్ చేయాలి, బాల్స్ ఇలా ఫౌల్ అవుతుంది, ఇలా ముందు వెళ్ళి చేయకూడదు, బాల్ ఫౌల్, ఒక వన్ స్టెప్ బ్యాక్ ఉన్న వాళ్ళకి బాల్ ఫార్వర్డ్ చేయాలి, ఇదంతా కూడా అంటే ఎమిల్ అని ఇటలీ నుంచి వచ్చారు కోచ్.
హ్మ్. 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 ఓకే.
ఆయన రాజమౌళి సార్ మొత్తం అంతా స్క్రీన్స్ వేసి ప్రొజెక్టర్స్ వేసి ఆ క్యారెక్టర్స్ ఎలాగ అంటే గేమ్ ప్లేయింగ్ ఎలా ఉంటుంది, అందులో క్యారెక్టర్స్ ఏంటి, ఎవరెవరి పొజిషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా ఎక్స్ప్లెయిన్ చేసి అంత పెయిన్ అంత అంటే అది not a మామూలు సినిమాల్లో తీసే సినిమా అయితే కాదు. ఎందుకంటే రన్లో ఉన్న వాళ్ళని క్యాచ్ చేయాలంటే సెంధిల్ అన్న, కెమెరామెన్ సెంధిల్ అన్న కూడా చాలా everybody is hard working.
ఓకే. అవును. తెలిసిపోతుంది. ఆ cinema చూస్తుంటే ఎంత బాగా కనెక్ట్ అవుతారో.
Yeah
స్టూడెంట్స్ అయితే బాగా కనెక్ట్ అవుతారు.
yeah yeah ఇప్పటికి చాలా మంది కాలేజ్కి వెళ్తున్నా, ఏ ఫంక్షన్స్కి స్కూల్స్కి వెళ్తున్నా Ping Pong అని అరుస్తూ ఉంటారు.
<chuckles>
I'm so very really happy. ఎందుకంటే ఆ గుర్తింపు, ఆ పేరు నాకు ఇచ్చినందుకు రాజమౌళి సార్కి ఎప్పుడు thanks చెప్పు.
బావుంటుంది కదా! ఆ ఫీలింగ్ అసలు. మరి రీసెంట్ గా ఆస్కార్ కూడా వచ్చింది.
యా.
సో ఎలా ఫీల్ అయ్యారు?
అది నిజంగా మన ఇండియా గర్వించదగ్గ విషయం అండి అది. ఎందుకంటే ప్రతి ఒక్క తెలుగు ఆర్టిస్ట్ నిజంగా బీ ప్రౌడ్, అంటే మన నా అన్న ఫీల్తోనే అందరూ ఉన్నారు. నిజంగా great, the hats off the Rajamouli sir and Keeravani గారు, మన చంద్రబోస్ గారు.
మేమందరం just, I mean, normal audience కానీ అందరూ కూడాను రాజమౌళి గారికి మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వచ్చిందని చెప్పి ఒక సంతోషం వేరు. బట్ మీరు యాక్ట్ చేసిన మీ డైరెక్టర్ రావడం అన్నది అదే కదా.
నిజం చెప్తున్నాను కదండి, నాకు అక్కడ ఆస్కార్ తీసుకుంటే కళ్ళలో తెలియకుండానే ఆ ఎక్సైట్మెంట్, కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే వెరీ బిగ్ అచీవ్మెంట్ అది. అసలు మనం అక్కడ ఎక్కడో ఉన్న ఒక తెలుగు లాంగ్వేజ్ అన్నది ప్రపంచానికి తెలిసేటట్టు చేసింది రాజమౌళి సార్. అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ లెవెల్ ఆస్కార్కి తీసుకువెళ్ళి, అక్కడ ఆస్కార్ వచ్చి మన అందరినీ గుర్తించి నెక్స్ట్ లెవెల్లో మనల్ని ఇండియానే తీసుకెళ్ళినందుకు నిజంగా అందరూ కూడా చాలా గర్వంగా ఉంది రాజమౌళి సార్.